Hi, welcome to our channel Chinni Creations. ఈరోజు నేను మీకు చెప్పేది ఏంటంటే అండి, అసలే టైం సరిపోవట్లేదు. జాబ్ని, జర్నీని అండ్ నా ప్యాషన్ని అడ్జస్ట్ చేసుకుని నేను డేని ఫిల్ చేస్తున్నాను. అలా అనుకుంటే ఇదిగోండి చూడండి, ఈ పిల్లలు వచ్చేసేసి నేను వర్క్ చేసుకునే వాటి మీదే కూర్చుని ఆడుకుంటున్నారు. ఈ బుడ్డ పాప ఉంది చూసారా, దీని అయితే చాలా ఖతర్నాక్, అస్సలు తప్పుకోవట్లేదండి. పక్కకు పెడుతున్నా కూడా వచ్చి మరీ కూర్చుంటుంది, పక్కకు జరిపి పెడుతుంటే ఏడుస్తుంది. ఏం చేస్తాం, అదిగో చూడండి ఎట్లా ఏడుస్తుందో, అసలు చెప్పడానికి కూడా వీలు లేదు. నన్ను అయితే వర్క్ అయితే చేసుకోనివ్వట్లేదు. అందరూ అంటారు ఇవన్నీ చక్కగా జాబ్ చేసుకోక జాబ్ చేసుకుని ప్రశాంతంగా ఉండొచ్చు కదా అంటారు.
ఎందుకు నీకు?
కానీ ఎవరికి తెలుసు, మనం కోరుకున్న దాన్ని మనం సాధించకపోతే ఆ బాధ ఎలా ఉండిద్ది అన్నది అది ఏదైనా గోల్ ఉన్న వాళ్ళకే కదా తెలుస్తుంది. అండ్ నాకైతే డిజైన్స్ అంటే చాలా ఇష్టం, కానీ నేను జాబ్ చేసేది వేరే, ఫ్యామిలీ కోసం తప్పదు చేయాలి. అట్లా అని మనసు చంపుకుని మన ప్యాషన్ని పక్కన పెట్టలేం కదా. సో అందుకని జాబ్ని ప్యాషన్ని రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ వస్తున్నాను. నేను ఏదైనా చేయాలి అనుకుంటే అది ఖచ్చితంగా చేస్తాను, ఏ మాత్రం కాంప్రమైజ్ అవ్వను. చేయాల్సిన అల్లరంతా చేసి ప్రశాంతంగా పడుకుంది. నా పనినైతే మాత్రం పూర్తిగా ఆపేసింది. ఏం చేస్తాం, తప్పదు.